Nalgonda parliament election మే 13న జరుగుతున్నాయి కదా. కాంగ్రెస్ పార్టీ నుంచి జానారెడ్డి కొడుకు రఘువీర్, బీఆర్ఎస్ పార్టీ నుంచి కంచర్ల భూపాల్ రెడ్డి సోదరుడు కంచర్ల కృష్ణారెడ్డి, బీజేపీ నుంచి మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి పోటీ చేస్తారు.
కృష్ణారెడ్డి.
మరి మీరు ఎవరికి వేద్దాం అనుకుంటారు? ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటారు?
మాకైతే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎప్పటి నుంచో ఉన్నాం కాబట్టి ఈసారి బీజేపీకి వేద్దాం అనుకుంటున్నాం. మరి ఇక మేము అనుకుంటున్నాం బీజేపీకి వేయాలని.
ఏ విషయం వల్ల మీరు బీజేపీకి వేద్దాం అనుకుంటారు?
ఏ విషయం అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి హామీలు ఇచ్చిండు, ఇచ్చిండుగా అమలు చేయట్లేదే. ఆయన వచ్చిండు కానీ చేసి ఏదో ఒకటి చేస్తుండు, ఒకటి చేయట్లేదు. మరి ఇట్లా చేసినప్పుడు వేయాలని మాకు కాంగ్రెస్లోకి వద్దాం అనుకున్నాం. కాబట్టి ఆయన అనుకూలంగా ఉండట్లేదు. హామీలు ఇచ్చిండు, ఇచ్చి ఇచ్చాడు, మరి ఇస్తుండు, ఇస్తలేడు, కొన్ని ఇస్తుండు, కొన్ని ఇవ్వట్లేదు. అందుకే మేము ఈ బీఆర్ఎస్ నమ్మట్లేదు, ఇట్లా కాంగ్రెస్ నమ్మట్లేదు. అందుకే బీజేపీకి ఓటేస్తే ఆయన మోడీ అన్న కొన్ని ఆయన అనుకున్నాగా రైతులకు కూడా అనుకోకుండా 2000 చెప్పకముందే వేసేస్తుండ్రు రైతులు అనుకూలంగా అన్నట్టు అన్నట్లు. ఎస్ వీళ్ళు హామీలు ఇస్తారు, తప్పుకుంటారు, ఇద్దరు ఇద్దరు పార్టీలు అవుతారు. అందుకే మేము బీజేపీ వేయాలని అనుకుంటున్నాం.
ఇప్పుడు జరగబోయే ఎంపీ ఎలక్షన్లో మీరు ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటారు?
మేము ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీకి వేద్దాం అనుకుంటున్నాం సార్. టీఆర్ఎస్ పార్టీ
ఎందుకు టీఆర్ఎస్కి ఓటేద్దామని ఎందుకు అనుకుంటారు?
ఎందుకంటే కేసీఆర్ పాలనే మంచిగా ఉంది, రేవంత్ రెడ్డి పాలన మంచిగా లేదు. రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళకు మద్దతు ధర ఇస్తున్నాడు, మద్దతు ధర లేదు. ఇప్పటివరకు ఏం ప్రకటించలే వాళ్ళకి. కేసీఆర్ అన్న ప్రకారంగా ఇచ్చిండు, వాళ్ళకు డబ్బులు కూడా అకౌంట్లు అన్న ప్రకారంగా వేసిండు. ఇప్పుడు వీళ్ళు రైతులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. పంటలు ఎండిపోయి అక్కడ తాళ్ళు బట్టి ఒడ్లు కాటకు రాక ఇప్పుడు కటింగ్లు అంటారు వీళ్ళని. కేసీఆర్ ప్రభుత్వం ఇవన్నీ ఏం లేవు. అక్కడ మంచిగా ఆట పడుతుంటే వాళ్ళకి అకౌంట్లో డబ్బులు పడినాయి. రైతులు కళ్ళ సంతోషం కలిగింది అప్పుడు. ఇప్పట్లో మాత్రం రైతులు చాలా బాధపడుతారు. అందుకనే మాకు కేసీఆర్కే ఒకటి అనుకుంటున్నాం.
మే 13న పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, నల్గొండ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటారు? కాంగ్రెస్ నుంచి రఘువీర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నుంచి కంచర్ల కృష్ణారెడ్డి, బీజేపీ నుంచి శానంపూడి సైదిరెడ్డి పోటీ చేస్తారు. మరి మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటారు?
కాంగ్రెస్ రఘువీర్ రెడ్డికి ఓటేద్దాం అనుకుంటున్నాం.
దేనికోసం వేద్దాం అనుకుంటారు?
ఇప్పుడు పార్లమెంట్లో వచ్చే పార్లమెంట్లో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఫామ్ చేస్తుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. అందుకనే కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నాం. గతంలో ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గిట్ట పేదలకు చాలా పనులు చేశారు. ఈరోజు పేదలు అభివృద్ధి పొందాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో వస్తేనే దళిత గిరిజనులకు, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది. బీజేపీ వచ్చిందంటే దళితులకు, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగదు. ఎప్పుడైనా మైనార్టీలకి న్యాయం జరగదు. అందుకోసమే కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నాం. ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతారు రాహుల్ గాంధీ గారు, దానికోసమే ఓటేస్తాం.
పార్లమెంట్ ఎలక్షన్లో మీరు ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటారు?
బీజేపీకి పక్కా 100కి 100% బీజేపీకి వేస్తా. ఎందుకంటే బీజేపీ గవర్నమెంట్ చాలా మంచిగా ఉంది. కాంగ్రెస్తో పోలిస్తే బీజేపీ గవర్నమెంట్ 100కి 100% మంచి చేస్తుంది. సామాన్యులకు కూడా మంచిగా చేస్తుంది.
ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నాం.
దేనికని కాంగ్రెస్ ఓటేద్దాం అనుకుంటున్నారు?
మంచి పనులు చేస్తుంది కాబట్టి, 6 గ్యారంటీలు ఉన్నాయి కదా, అవి అమలు చేస్తుంది కాబట్టి, పేదవాళ్ళకి ఇండ్లు ఇస్తుందిగా, అన్నిటి కొరకు వేద్దామని అనుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ 100 రోజుల పాలన మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిగానే అనిపిస్తుంది.
అన్నీ అమలు అవుతున్నాయి అనుకుంటారా?
అమలు అవుతాయి. రేపు మళ్ళీ ప్రధానమంత్రి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అయితే ఇంక అన్నిటికీ మంచిగా జరుగుతుందని అనుకుంటున్నాం.
ఓకే.